మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని క్రికెట్ స్టేడియంలో ఇబ్రహీంపట్నం cricket association ఐపీఎల్ సీజన్ two రెండు వేల ఇరవై ఐదును ఇబ్రహీంపట్నం ఎస్ఐ అనిల్ కుమార్ ప్రారంభించారు.
All the very best. All the very all the best. ఎంత మనోరాలేగా మళ్ళా. All the best. All the best. సిక్స్లు గట్టి కొడతా.
Gnamapur team captain పేరు Mahesh, Mahender, Srikanth, Prashanth, Vijju, Venkatesh, Ganesh, Venkatesh, Majnu, Mahender.
Captains.
Teju.
Captains. Tail head.
Situ బొత్తు.
ఇది టైల్, ఇది టైల్. ఇది హెడ్స్, ఇది హెడ్స్, హెడ్స్, టైల్.
వాళ్ళు.
School call and Akshar school won toss.
Match గెలుతుంది.
ఏంటి బ్యాటింగ్ బౌలింగ్?
బౌలింగ్ బౌలింగ్ అయిపోయి చలో. అయిపోయినాడు.
విజయ్, విజయ్ బౌలింగ్.
ఈరోజు ఇబ్రహీంపట్నం గ్రామంలో I P L Ibrahimpatnam Premier League season two ప్రారంభమైంది. ఈ ఐపీఎల్ టూలో ఎనిమిది టీంలు పాల్గొనడం జరుగుతుంది. గతంలో కూడా సీజన్ వన్లో కూడా ఎనిమిది టీంలతో దాదాపు నెల రోజులు ఐపీఎల్ వన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. అదేవిధంగా మరి ఈ సమ్మర్లో కూడా ఐపీఎల్ టూ కూడా అదేవిధంగా సక్సెస్ఫుల్గా జరగాలని కోరుకుంటున్నాం. మరోసారి ఐపీఎల్ టూలో పాల్గొంటున్న ప్రతి ఫ్రాంచైజీకి మరియు ప్లేయర్లకు మా ఇబ్రహీంపట్నం క్రికెట్ అసోసియేషన్ ద్వారా అసోసియేషన్ సందర్భంగా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇటు కార్యక్రమానికి ఈ ఓపెనింగ్ సెరమనీకి విచ్చేసిన అవర్ గౌరవనీయులైన మన ఇబ్రహీంపట్నం sub inspector of police inspector of police S I sir గారికి, అనిల్ సార్ గారికి మా ఇబ్రహీంపట్నం అసోసియేషన్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇలా ఎన్ని బ్యాచ్లు పాల్గొంటారు? ఎనిమిది మందా? ఓకే.
దాదాపు ఈ టోర్నమెంట్ ఈ ఐపీఎల్ ఒక ఇరవై ముప్పై రోజులు కొనసాగుతుంది. ఇందులో ఎనిమిది టీంలు పాల్గొంటున్నాయి. ప్రతి టీం ప్రతి ఒక్క అపోనెంట్తో ఖచ్చితంగా ఓడిపోయినా గెలిచినా ప్రతి ఒక్కరికి మ్యాచ్ ఉంటుంది. ఒక్కో టీం ఏడు ఏడు మ్యాచ్లు ఆడి ఆ తర్వాత సెమీస్, ఫైనల్స్ ఉంటాయి. మరొకసారి ఇబ్రహీంపట్నం క్రికెట్ అసోసియేషన్ తరఫున ప్రతి ఒక్క ఫ్రాంచైజీకి, టీంకి మా కృతజ్ఞతలు.
ఓకే.
లాస్ట్ ఇయర్ ఇన్వైట్ చేసిర్రు, అప్పుడు రాలేకపోయినా. ఈసారి ఇన్వైట్ చేయడం వల్ల, అంటే ఇప్పుడు కూడా ఉండనేమో అనుకున్నా కానీ పోలీస్ స్టేషన్లో వీళ్ళు వచ్చారనుకున్నా. Anyway, thank you for inviting to me. నేను క్రికెట్ ఆడను కానీ క్రికెట్ చూస్తా. కానీ మన ఏరియాలో మంచి, అంటే ఈ ప్లాట్ఫామ్ అనేది మంచిది. ఎందుకంటే రాను రాను స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుంది స్టూడెంట్స్కి. దేని మీద పెరుగుతుంది? ఎస్, డ్రగ్స్. మంచి మంచి మందులు తా- కూర్చొని ఆల్కహాల్ తాగు ఎంజాయ్ చేద్దాం, దావతులు చేసుకుందాం, ఆ? వీటి మీద కాన్సన్ట్రేషన్. కానీ I'm very happy, ఎందుకంటే మన మండలంలో ఇన్ని టీమ్స్ తోటి ఇంత మంచి సెలబ్రేషన్ చేసుకుని గేమ్స్ గురించి చేస్తున్నట్టే I'm very happy. ఎందుకంటే మీకు ఏ రకంగా మీ ఫిజికల్ ఫిట్నెస్ మీద ఉపయోగపడుతుంది. సరే, ఆటల వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. శారీరక దృఢ- ఆ, మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వం అన్నిటికీ ఉపయోగపడతాయి. ఇట్లాంటివి కావాలి మనకు. హాలిడేస్ వస్తే ఇట్లుండాలి, మీరంతా ఇట్లా కలవాలి. హాలిడేస్ వస్తే ఈత చెట్లు, తాటి చెట్లు, ఆ? ఆ? ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ ఇట్లా పట్టి పీల్చు, ఇవి బంద్ చేసుకోవాలి.
ఇట్లుంటే యూత్ చెడిపోరు భయ్. మీకు తెలియనిది జరుగుతుంది ఇక్కడ. మీకు ఫ్రెండ్షిప్ డెవలప్ అవుతుంది. ఆట వల్ల ఏమవుతుంది? ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేయర్స్ ఆట, సేమ్ ఐపీఎల్ లాగానే. ఇదేం
ఐపీఎల్.
ఐపీఎల్, ఇది కూడా ఐపీఎల్ అంటే మన ఇబ్రహీంపట్నం ప్రీమియర్ లీగ్ అంటే వేరే విలేజ్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పారు. నేను నిన్న షాక్ అయినా.
నేను షాక్ అయినా. అంటే
ఇబ్రహీంపట్నం ప్రీమియర్ లీగ్
సేమ్ ఐపీఎల్ లాగానే దీనికి ఫ్రాంచైజీ ఉంటాయి. దాన్ని మిమ్మల్ని కొనుక్కుంటే
లోపల పెట్టిండు, లోపల పెట్టారు కదని.
యాభై
వరకు
అంత తక్కువే కాదు, మంచి ఈవెంట్ అన్నమాట. సరే, హాలిడేస్ ఇట్లా చేయాలి. నా తరఫున ఏంటంటే
ఇక్కడ గెలిపోవడం సహజం. ఏదన్నా మీకు మ్యాచ్ లాలి అరే ఏం రాని గొడవలు పెడితే మళ్ళీ ఓకే ఓకే
నా దగ్గర రావాలి. అరే ఇక్కడనే అయిపోతాయి వెయ్యి. అంటే గొడవలు అనేటి
ఆటలు జరుగుతాయి. అవుట్ ఆట not out, umpire decision, umpire ఏదన్నా ఇట్లా అనుడు, తర్వాత బయటికి అయిన తర్వాత ఎంపైర్ ఫీల్ అవడు, లేదు మా ఊరోనికి ఇట్లా అన్నామని చెప్పేసి వేరే ఊరు అనడు. దీనివల్ల మళ్ళీ రాజకీయం ఇప్పుడు నడుస్తుంది కదా, కుల రాజకీయాలు,
ఆ రాజకీయాలు ఇవన్నీ పెట్టద్దు. ఇక్కడికి వచ్చినామంటే మనం అందరం ఈక్వల్. ఆట కోసం వచ్చినాం, ఆటను ఎంజాయ్ చేయండి. ఇట్లా ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు.
చిన్న చిన్న ఈ ఆవేశం జరుగుతాయి.
కావాలంటామా? ఇప్పుడు ఇప్పుడు బౌలర్ వేస్తాడు ఒకసారి ఇట్లా అంటాడు, ఓసారి అంటే బ్యాట్ పట్టుకొని పోతాడు, అడ్డ పడతాడు. అరే నువ్వు కావాలని వేసినావురా అని చెప్పేసి. దయచేసి దీన్ని ఎంజాయ్ చేయండి. గొడవ చేసుకుని నా దగ్గరికి అయితే రావద్దు. ఇప్పుడు అందరి టీంకు నా తరఫున ఆల్ the very best.